హిందూపురం శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ హిందూపురం పర్యటన ముగించుకుని పెనుగొండ సమీపంలోని కియా కార్ల పరిశ్రమ వద్ద నుంచి హెలికాప్టర్లో ప్రకాశం జిల్లాకు బయలుదేరుతున్న నేపథ్యంలో పెనుగొండ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సవితమ్మ ఘనంగా వీడ్కోలు పలికారు. ఈ సందర్భంగా కియా కార్ల పరిశ్రమ వద్ద గల హెలీప్యాడ్ వద్దకు బాలకృష్ణ రాగానే సవితమ్మ పూలమాలలు, శాలువాతో బాలయ్యను ఘనంగా సత్కరించారు. అనంతరం ప్రత్యేక హెలికాప్టర్లో బాలకృష్ణ అక్కడి నుంచి బయలుదేరి వెళ్లారు. ఈ సందర్భంగా నందమూరి బాలకృష్ణ జిందాబాద్ అంటూ అభిమానులు, పార్టీ శ్రేణులు జేజేలు పలికారు.
ఈరోజు మా నందమూరి బాలకృష్ణ బాలయ్య బాబు గారు హిందూపూర్ నుంచి పెనుగొండకు వచ్చి, పెనుగొండ నుంచి చాపర్లో ప్రకాశం జిల్లా ప్రచార నిమిత్తం వెళ్తున్నారు. ఎందుకంటే అక్కడ బాలయ్య గారి ఈ స్టార్ క్యాంపెయిన్ గా పెట్టారు, అందుకు ప్రచారానికి వెళ్తున్నారు. ఎక్కడ చూసినా బాలయ్య బాబు గారికి ఘన స్వాగతం పలుకుతూ, తెలుగుదేశం పార్టీ చూస్తేనే ఘన స్వాగతం పలుకుతూ ఉన్నారని విషయాన్ని తెలియజేస్తున్నారు.